వాళ్ళు చేయాలి కరెక్టే, కానీ రైతు యజమానికి మరి ఏమైనా ఇబ్బంది వస్తుందా, ఇద్దరికి ఇస్తారా లేదనేది క్లారిటీ లేదు అది అక్కడ. ఇప్పుడు రైతు యజమానికి కౌలు రైతుకి ఇస్తే యజమానికి యాజమాన్యపు హక్కుల మీద దెబ్బపడే అవకాశాలు ఉంటాయి. కౌలు రైతుకి ఇచ్చినప్పుడు కౌలు రైతుకు యాజమాన్యపు హక్కుల మీద ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే కౌలు రైతు ఇగో రైతు బంధు నాకు వస్తుంది, రికార్డ్ అవుతుంది, ఆన్ రికార్డ్, వాళ్ళ అకౌంట్లో పోయి పడతాయి డబ్బులు. ఎవరైతే కౌలు తీసుకుంటో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతాయి కాగితం మీద. ఒక నాలుగేళ్ళు పదేళ్ళు పోయినప్పుడు రేపటి నాడు లీగల్గా ప్రొసీడ్ అయ్యి ఏమన్నా జరగాలని జరిగితే యాజమాన్య హక్కులకు భంగం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కౌలు రైతులు అనేది సున్నితమైన సమస్య. ఇటుపక్క చూస్తేనేమో నిరుపేద నిరుపేదలు, భూమి లేని వాళ్ళు కూడా ఎద్దులు పెట్టుకుని ఈరోజు సేద్యాలు చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతంలో నివసించే వాళ్ళ మనం అందరి పరిస్థితి కూడా మనకు తెలుసు. మరి అది రైతుకే ఒకవేళ యజమానికి ఇస్తే యజమానికి ఇచ్చి మరి కౌలు రైతుకి ఇచ్చేటట్టు ఏమైనా చేస్తారా లేకుంటే
యాక్చువల్లీ నేను మీరు అనేదాన్ని నేను బ్రీఫ్గా చెప్తాను.
ఉన్నది. ఈ రైతు భరోసా ఆటోమేటిక్గా ఏడు వేల ఐదు వందలు ఈ రాష్ట్ర ప్రభుత్వం పెంచినందుకు ఎకరాకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు. ఏడు వేల ఐదు వందలు పెంచినందుకు ఎకరాకు గతంలో ఐదు వేలు ఉంది, ఇప్పుడు ఏడు వేల ఐదు వందలు ఆటోమేటిక్గా వాళ్ళే పెంచుతున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి రైతులందరి తరఫున ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా నెక్స్ట్ ఒకరొకరు సమయం లేదు కాబట్టి.
PSCS ఆధ్వర్యంలో మరి గౌరవ అతిథులు కేశవ గారు, సహకార సంఘ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, పాలక మండలి, మరి నాతోటి రైతులందరూ కూడా
గట్టిగా చెప్పు, మాకు వినపడదు.
శుభాభివందనం తెలియజేస్తూ, ఈరోజు ఒక రైతు జనాలు అంటే సహకార సంఘం పరిధిలో ఏర్పాటు చేయడం ప్రత్యేకంగా గత రా రాష్ట్ర ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చి ఈ రైతు బంధు పథకాన్ని ఒక ఆలోచన విధానంతో ప్రవేశపెట్టి గతం వరకు పది సంవత్సరాలు గడిచిపోయిన కాలం అందరికీ తెలిసిందే.
దగ్గరకు
ఇప్పుడు నూతనంగా కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం మరి దీని మీద అధ్యయనం చేస్తుంది. దీన్ని పరిధిలో తీసుకోవడానికి ఒక సబ్ కమిటీ వేసిన విషయం కూడా మీకు తెలుసు. తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ క్లస్టర్ పరిధిలో రైతులని సమావేశపరిచి వాళ్ళతో సలహాలు తీసుకుంటుంది. ఇక్కడ సహకార సొసైటీలో కూడా అభిప్రాయాలు తీసుకున్న కార్యక్రమం అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నా అభిప్రాయం అంటే రైతులకు ఈ యొక్క రైతు భరోసాను అమలు చేస్తున్నది కాబట్టి ఎంత వరకు ఇచ్చినా మేలే అనుకుంటాం, కానీ అది మన మీదనే బర్డెన్ పడుతుంది రైతుల మీద. మరి అది ఒక ఎకరం నుంచి మొదలుకొని వందల ఎకరాలు కావచ్చు, వేల ఎకరాలు కావచ్చు, అందరికి ఇవ్వాలంటే ఆ యొక్క బర్డెన్ ఎవరి మీద పడుతుంది? మన రైతుల మీదనే పడుతుంది. ఈ యొక్క దాన్ని మళ్ళీ ఎక్కడ తీయాలంటే మళ్ళీ అన్ని సుంకాలు, ట్యాక్సీలు, జిఎస్టీలు వేస్తే మళ్ళీ రైతుల మీదనే పడుతుంది. కాబట్టి దాన్ని ఆలోచన చేసి ఒక పరిధికి తీసుకొస్తే గవర్నమెంట్కి భారం తగ్గుతుంది. కాబట్టి దాన్ని ఒక పది ఎకరాల వరకు దాన్ని కుదిస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఎక్కువ ఇవ్వాలంటే కూడా ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా రకరకాల స్కీములు పెడితే బిఫోర్ బీపీఎల్ అంటే ప్యూర్ పవర్ లైన్ అనే స్కీమ్ ఎందుకు పెడుతుంది? ఈ ఆర్థికంగా సంవత్సరానికి ఇంత ఆదాయం ఉంటే ఈ స్కీమ్ వర్తిస్తుంది, ఇంత ఆదాయం ఉంటే ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఎందుకు పెడతారు మరి? అంటే ఆ విధంగా ఇది కూడా ఆ విధంగానే చేస్తే బాగుంటుందని నేను తెలియపరుస్తున్నా. ఇంకో కానీ ప్రెషర్ కానీ అమ్ముతున్నారు రేపుతున్నా అలాంటి వానికి వాళ్ళు మన పేరు మీద ఒక చెక్ ఇచ్చి నగదు రూపం కాకుండా మొత్తం ఫర్టిలైజరా, విత్తనాల, పెస్టిసైడ్సా అవే తీసుకునే విధంగా చేస్తే అది పూర్తి స్థాయిలో మొత్తం రైతుకే సద్వినియోగం అవుతుందని చెప్పి కూడా నా యొక్క అభిప్రాయం. కాబట్టి.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక హాజరైన రైతన్నలకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా నర్వ మండలంలోని అన్ని గ్రామాల సింగిల్ విండో డైరెక్టర్ల గారికి, ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిసిఓ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గత ప్రభుత్వం చేపట్టినటువంటి రైతు బంధు పథకం ఏ విధంగా అయితే వాళ్ళు ఐదు వేలు ఇచ్చి రైతన్నలను ఆదుకున్నారో, ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలో రైతన్నలకు ఏడు వేల ఐదు వందల ఆర్థిక సహాయం అందజేసి ఎకరాకు రైతు భరోసా అనే పేరు మీద ఏదైతే రైతన్నలకు లబ్ధి చేరాలనే ఈ పథకం ఉందో, గత ప్రభుత్వంలో రోడ్లకు, బిల్డింగ్లకు, భవనాలకు, అదేవిధంగా గుట్టలకు, అసలు అగ్రికల్చర్ చేయని భూములకు కూడా గత ప్రభుత్వము రైతు బంధు పేరు మీద ఎంతోమందికి ఇచ్చింది. మినిమం పది ఎకరాలు, ఇరవై ఎకరాలు అనే లిమిట్ లేకుండా మనం చాలాసార్లు చట్టసభలలో విన్నాం. ఒక అసెంబ్లీలోనే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే గారి రాజగోపాల్ రెడ్డి గారే నాకు మూడు వందల యాభై ఎకరాలకు రైతు బంధు వస్తుంది, నాకు అవసరమా అధ్యక్ష అని మాట్లాడిన సందర్భం కూడా మనం విన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వంలో రైతన్నలకు మేలు జరగాలంటే, నేను ఒక పది ఎకరాల రైతుని, నాకు పది ఎకరాలకు పదహైదు యాభై వేలు వస్తుందంటే అసలు మా ఊర్లో ఎంతో మంది భూమి లేని భూమి లేని కూలి చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇదంతా గవర్నమెంట్ ధనము ఏ విధంగా అయితే వందల వందల ఎకరాలున్న భూస్వాములకు వెళ్ళిపోతుందో, వీళ్ళందరూ కూడా ట్యాక్సీ రూపకంలో వాళ్ళు పని చేసిన, హాస్పిటల్ పోయినా, రోడ్డు మీద ఎక్కినా, ఆటో ఎక్కినా, ట్యాక్సీ కట్టినా, ఏదన్నా మెడిసిన్ కొన్నా, ఏది కొన్నా కూడా వాళ్ళు ట్యాక్సీ రూపకంగా ఈ డబ్బంతా కూడా గవర్నమెంట్కి చెల్లించాల్సి వస్తుంది. కావున దయచేసి ఈ ప్రభుత్వమైనా ఇకనైనా దీనికి కొంత లిమిట్ చేసి పదో ఇరవయో మినిమం ఇరవై ఎకరాల వరకైనా కూడా కొంతమంది రైతులు ఉంటారు.
పది వరకైనా కూడా పర్వాలేదు, మినిమం పది ఎకరాలకు చేస్తే ప్రతి రైతుకు న్యాయం జరుగుతుంది.
పది నుంచి ఇరవై పది నుంచి ఇరవై ఎకరాలు.
పది ఎకరాల నుంచి ఇరవై ఎకరాల మధ్య చేస్తే, ఎందుకంటే చాలా మంది కొంతమంది ఇరవై మంది ఇరవై ఎకరాలు ఉన్న రైతు కూడా సొంతంగా తానే కష్టపడే రోజులు ఇప్పుడు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇప్పుడున్న గవర్నమెంట్ రైతులకు నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు, ఈ రైతు భరోసా అనే స్కీమ్ని సకాలంలో అందిస్తే ఇంతకన్నా గొప్ప వరం ఏది ఉండదు. రైతన్నలకు మనం చేసే సాయం ఇంతకన్నా ఏది ఉండదని నా అభిప్రాయంగా తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా సకాలంలో రైతన్నలకు ఈ యొక్క రైతు భరోసా కార్యక్రమం అందిస్తే గత ముందు ముందు రైతన్నలు ఎక్కడ కూడా ఆత్మహత్య చేసుకోకుండా, అదేవిధంగా రైతు రుణమాఫీ లాంటివి కూడా రైతన్నలకు సకాలంలో అందజేస్తే ఈ యొక్క ప్రజలందరూ కూడా నర్వ మండలంలో సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పేసి నా అభిప్రాయంగా తెలియజేస్తాను.
ప్రభుత్వం ఏదైతే రైతు భరోసా కింద రైతులకు ఎకరాకు ఏడు వేల ఐదు వందలు ఇవ్వాలనే నిర్ణయాన్ని ప్రజల అభిప్రాయం తీసుకొనే దాన్ని పెంచాలి, లిమిట్ ఎంత ఉందనే ఉద్దేశం, ఎంత పెడితే మంచిగా ఉంటుందని రైతుల ద్వారా తీసుకునే అభిప్రాయం కోసం ఏర్పాటు చేసిన ఈ మీటింగ్కు ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగానే లిమిట్ పెడితేనే మంచిదని నేను అనుకుంటున్నా పది ఎకరాల వరకు. ఎందుకంటే ఎక్కువ భూమి ఉన్న వాళ్ళు వాళ్ళ కుటుంబాల్లో ఐదు పది మందికి వాళ్ళు ఎట్లా చేసుకుంటారు, డివైడ్ చేసుకుంటారు కాబట్టి అట్లా కూడా వాళ్ళు లబ్ధి పొందవచ్చు. పేదవాళ్ళకుంటే ఎకరా రెండు ఎకరాలు తప్ప వాళ్ళు అంతకంటే ఇంకా చేసేది ఏమీ లేదు. కాబట్టి అది లిమిట్ కొనసాగించాలి. ఇంతకుముందులో అందరు చెప్పినట్లు కూడా వ్యవసాయేతర భూములకు మాత్రం అసలు ఇవ్వకూడదు, అది వాస్తవమైన మాట. ఇప్పుడు ఇక్కడ నివాసం ఉండే ఇండ్ల నివాసాలు ఉన్న భూములకు కూడా రైతు బంధు వస్తుంది. చాలా దాదాపు ఒక ఇరవై ముప్పై ఎకరాలు భూములు ఉన్నాయి మా ఊర్లో బాపనోళ్ళకు. అట్లా వాళ్ళు ఎక్కడో ఉన్నారు, అసలు వాళ్ళు మొక్కు తెలియదు, ముఖం తెలియదు. అట్లాంటి వాళ్ళకు కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్లప్పుడే ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం దాన్ని దుర్వినియోగం అవుతుంది కాబట్టి అసలు రైతులందరికీ న్యాయం చేయాలంటే కొంత పెంచాలి. అన్ని పెరుగుతున్న ధరలకు అనుగుణంగా రైతుకు కూడా సహాయం పెంచాలనేది ఒక నిర్ణయం తీసుకున్నది కరెక్ట్ కాబట్టి దానిని కొనసాగించాలి అని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. తర్వాత కౌలు రైతు కొన్ని రోజుల తర్వాత చట్ట ప్రకారం పోయి నేనేదో దాన్ని అతను కూడా దుర్వినియోగం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా అతని కౌలు రైతుకు ఆ భూమి మీద ఎలాంటి హక్కులు ఫ్యూచర్లో కూడా అయినా కోర్టుకు పోయినా కూడా చెల్లనేరం అనేది అట్లాంటి చట్టం తీసుకొచ్చినప్పుడే ఇవ్వాలి కౌలు రైతు కూడా. కౌలు రైతు కూడా న్యాయం చేయాలి.
అంటే మీరు చెప్పే టోటల్ ఏం సార్ అంటే యజమాన్య హక్కులకు ఇబ్బంది కలగదు, నిజమైన
భంగం కలగదు.
అది చట్టం ద్వారానే ఉండాలి,
ఓనర్కు నిజమైన భూమి ఉండాల్సిందే.
ఒకటి మాట రాదు కూడా అయిపోతుంది కదా, నేను భూమి మాత్రమే చేద్దాం చేస్తాను.
చట్టమే తీసుకురావాలి, చట్టమే కరెక్ట్.
మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతులకు, వివేకానంద మినిస్టర్కు, మరి అదేవిధంగా మల్లేష్ గారికి అందరి అభిప్రాయాల ప్రకారం మనం లిమిట్ పెడితేనే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే వెనకటికి కొన్ని సంవత్సరాల కిందట కొందరికే యాభై ఎకరాలు, అరవై ఎకరాలు, వందల ఎకరాలు ఉన్న కొన్ని ఊరు అన్ని ఊర్లలో సామాన్యంగా మనం చూస్తుంటాం. భూస్వాములు అంటే ఎక్కువ శాతం ఉన్నత వర్గాల వాళ్ళే ఉంటారు కాబట్టి ఒక లిమిట్ అనేది పెడితే ఇది ఒక మంచి పద్ధతి అనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే యాభై ఎకరాలు, వంద ఎకరాలు ఉన్న వాళ్ళు వాళ్ళు ఏదా ఏ విధంగా జీవనం సాగిస్తారు. కానీ ఎకరా రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు జీవనం సాగించాలంటే పెద్ద ఇబ్బంది అయిన పరిస్థితి కాబట్టి లిమిట్ అనేది ఒక పది ఎకరాలకు పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. మరి అదేవిధంగా మనకిప్పుడు జూన్ స్టార్ట్ అయింది. మరి జూలై పదిహేను వరకు లాస్ట్ వరకు ఈ రైతు భరోసా డబ్బులు యథావిధిగా ఏడు వేల ఐదు వందల ప్రకారం రైతులకు చెల్లిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ అభిప్రాయ సేకరణ మీదనే కాలయాపన చేస్తే రైతులు ఎందుకంటే పంటలు వేసుకునే టైం దగ్గరకు వచ్చింది. మరియు ఎదురు చూస్తుంటారు కొంతమంది, ఎందుకంటే ఉన్నోళ్ళు ఉంటుంది, లేనోళ్ళు దీనిపైన ఆధారపడిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ జూలై లాస్ట్ లోపల ఈ రైతు భరోసా అనే డబ్బులు రైతు ఖాతాల్లో వేస్తే బాగుంటుంది అనే ఒక అభిప్రాయం క్లియర్గా చెప్పిండ్రు. ఆగస్టు పదిహేను లోపల కొన్ని నిబంధనల ప్రకారం అందరికీ అందేటట్టు చూస్తామన్నారు. అది కూడా చెల్లిస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చిన.